హలో అండి, అందరికీ నమస్కారం. మనం మార్గశిర మాసంలో గురువారాలు మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజించాలి అని చెప్పి నోము చేసుకునేటువంటి వాళ్ళు ఎలా చేయాలో కూడా మనం చెప్పుకున్నాము. దానికి మూడో వారం వస్తుంది కదండి. ఈ మూడో వారం అమ్మవారికి క్షీరాన్నం అంటే ఆవు పాలతో చేసేటువంటి క్షీరాన్నం చాలా విశేషమైనటువంటిదండి, చాలా శుభప్రదం. కాబట్టి ఎందుకంటే అమ్మవారు క్షీర సముద్ర రాజతనయ కదా, మనం చెప్పుకుంటుంటాం కదా లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయామని చెప్పి. కాబట్టి అమ్మవారికి ఆవు పాలతో కనుక మనం క్షీరాన్నం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని అనుగ్రహిస్తుందన్నమాట అమ్మవారు. ఈరోజు నేను మీకు క్షీరాన్నం అందరికీ తెలిసింది అనుకోండి, అయినా నేను ఎట్లా చేస్తానో ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటంటే అండి, ఒక అరగంట ముందర నేను ఈ గ్లాస్ తీసుకున్నానండి, కొలత కనపడుతోంది కదండి. ఈ గ్లాస్ తోటి తలకొట్టండి, నిండా కాకుండా తలకొట్టు బియ్యం, తర్వాత హాఫ్ గ్లాసు పెసరపప్పు అండి, హాఫ్ గ్లాసు పెసరపప్పు, తర్వాత దీంతో ఒక పావు గ్లాసు పచ్చిశనగపప్పు అండి. ఇదిగోండి కనపడుతున్నాయి కదా. ఇవి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. అర్థమైంది కదండి. ఇది ముందుగా మనం హాఫ్ అన్ అవర్ ముందర కడిగి నానబెట్టుకున్నాం. ఇంకా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఏంటంటే ఆవు పాలండి. మా ఇంటి దగ్గర ఆవు ఉందండి, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఆవు పాలు తీస్తారు, తీయంగానే మేము తెచ్చుకున్నామండి. ఈరోజు పొద్దునే తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నేను క్షీరాన్నము మామూలుగా చేస్తే బెల్లంతో చేస్తానండి. బెల్లం కాకపోతే దేంతో చేస్తారంటే మేము పంచదార వాడమండి. పటిక బెల్లం ఉంటుంది చూడండి, కనపడుతుంది కదా, ఈ పటిక బెల్లంతో చేస్తాను. ఎందుకంటే పంచదార మామూలుగా ఏదో వాడకూడదు అంటుంటారండి మా అమ్మ వాళ్ళు కూడా, మేము నైవేద్యం చేసిన అందుకని ఈ పటిక బెల్లంతో చేస్తామండి. అదేవిధంగా నేను మీకు చెప్పాను, యాలక్కాయలు, పంచదార ఇవన్నీ వేసి నేను పొడి కొట్టి పెట్టుకొని ఉంటాను అని చెప్పి, ఆ పొడి అండి దీనికి కావాల్సింది. ఇంకా నెయ్యి మనందరికీ తెలిసిందే కదండి, నెయ్యి కావాలి. నెయ్యి కూడా మేము ఎక్కువగా ఆవు నెయ్యే వాడతామండి. దీనికి ఈ పొంగలికి ఆవు నెయ్యే వాడతాం, ఎందుకంటే శుభప్రదం కాబట్టి. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకుందామో ప్రొసీజర్ చూద్దామా అండి. ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం కోసం చేస్తున్నాం కాబట్టి అండి, ఒక ఇత్తడి గిన్నె ఉంటే దాంట్లో చేసుకుంటే మంచిది, లేకపోతే ఏదైనా పర్వాలేదండి. భక్తి శ్రద్ధ ముఖ్యం ఉంటే గనక అవైలబిలిటీలో కనుకుంటే చక్కగా మంచి ఇత్తడి గిన్నె, అంటే మనం దాంట్లో ఏమి ఉల్లి వెల్లుల్లి అలాంటివి వాడకుండా ఉంటాం చూడండి, అలాంటి గిన్నె తీసుకుంటే అమ్మవారికి నైవేద్యానికి మంచిదండి. దానికి కొంచెం పసుపు పూసి బొట్లు పెట్టుకోండి. తర్వాత మీకు అందరికీ తెలిసిందే కదా, స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి నేను దీన్ని అచ్చం ఆవు పాలతోటే చేస్తానండి. మీకు నేనేం చెప్పాను, దీంతో ఒక గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పు, కొంచెం దాంట్లో పావు, దీంతో పావు గ్లాసు పచ్చెనపప్పు అని చెప్పా. దీనికి పాలు 1, 2, 3, 4, 5, 6. అంటే అవసరాన్ని బట్టి కొంచెం నీళ్ళైనా కూడా పోసుకోవచ్చండి, అట్లా అని కాదు. నేను ఎక్కువగా పాలతోటే చేస్తూ ఉంటాను. ఒకవేళ పాలు చాలలేదనుకోండి కొంచెం మనం నీళ్ళను కూడా పోసుకోవచ్చు. ఈ పాలు పొంగు రావాలండి. చూడండి, పాలు పొంగు వస్తున్నాయి కదండి. ఈ పాలు బాగా పొంగు వచ్చేటప్పుడు మనం ఇంత ముందర నానబెట్టుకొని ఉన్నాం కదా బియ్యం, పెసరపప్పు, పచ్చెనపప్పు అవి వేయాలండి. వస్తున్నాయి కదా పాలు పొంగు, సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా వేసేసి బాగా ఉడకనియ్యాలండి. అలా చూడండి, ఉడుకుబడుతూ ఉంది కదండి. ఈ విధంగా అంటే మనకు పాలు సరిపోతాయో లేవో చూసుకొని మన దగ్గర ఉన్నదాన్ని బట్టి నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం పాలైనా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఉడుకుబడుతోంది కదా, బాగా ఉడుకుతోంది కదా. ఇలాంటి సమయంలో మనం పొయ్యిని బాగా తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని కనుక ఉడికించుకుంటే చక్కగా పక్వంగా కూడా ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, చాలలేదనుకోండి, నా దగ్గర ఇంకొంచెం కూడా పాలు ఉన్నాయండి, అందుకని అవి కూడా పోసేస్తున్నానండి ఆవు పాలు. ఎందుకంటే వీలైనంత వరకు మేము ఆవు పాలు వాళ్ళ ఇంట్లోంచి తెచ్చుకుంటామండి, అభిషేకానికి వాటికి తెచ్చుకుంటాం. చిన్న శివలింగం ఉంది, స్ఫటికలింగం, దానికి రోజు అభిషేకం చేసుకుంటాం. అందుకని వీలైనంత వరకు తెచ్చుకుంటాం. ఒక్కోసారి కుదరలేదనుకోండి, అలాంటప్పుడు నీళ్లతోటి మంచి గంగాజలంతో స్వచ్ఛమైన నీళ్లతోటి ఏది ఉంటే దాంతో చేసుకుంటుంటామండి. ఇంకొంచెం సేపు ఉడకాలండి, ఇంకో 10 నిమిషాలు పడుతుంది చక్కగా మెత్తగా ఉడికేదానికి. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, బాగా దగ్గరకు వచ్చింది, ఉడకడం అయిపోతుంది. ఇంకో 5 నిమిషాల్లో బాగా అంతా కూడా చిక్కబడిపోతుందండి. ఇప్పుడు దీనికి నేను చెప్పాను కదా, నేను పటిక బెల్లం వేసి చేస్తాను అని చెప్పేసి చెప్పాను కదా మీకు. ఇప్పుడు నేనేం చేశాను, ఒక గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాస్ పెసరపప్పు, ఒక పావు గ్లాసు వరకు పచ్చెనపప్పు వేసా. దీనికి కొలత ఏంది అంటే అండి, మనము ఒక 2, 2.5 గ్లాసుల పటిక బెల్లం వేసుకోవాలన్నమాట. దీనికి కొలత అది ఒక 2.5 గ్లాసు, అంటే మన తీపి తినేదాన్ని బట్టి అండి అది. మీకు మేము కొంచెం ఎక్కువ తింటాము అంటే 3 వేసుకోండి, లేదంటే 2.5 గ్లాసు వేసుకోవాలండి.
ఇది కూడా బాగా కరిగిపోతుంది. ఇలా కరుగుతూ ఉన్నప్పుడే మనము దీంట్లోనే యాలక పొడి కూడా వేసుకోవాలి. నేను చెప్పాను కదా మీకు, నేను యాలక్కాయలు పంచదార వేసి నేను మిక్సీ చేసి పెట్టుకొని ఉంటాను రెడీగా అని చెప్పి. ఆ తర్వాత ఇదంతా బాగా దగ్గరికి అయ్యేదాకా ఇంకొక 5 నిమిషాలు బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. చూడండి, దీనికి కరెక్ట్గా ఆ గ్లాస్ తోటి ఒక ముప్పావు గ్లాసు నెయ్యి అండి. అది కూడా ఆవు నెయ్యి తీసుకున్నానండి. ఈ ఆవు నెయ్యి పక్కన ఇంకో బాణలు పెట్టుకొని చిన్న బాణలి దాంట్లో వేసి మనం ఇంక ఇవన్నీ అండి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మన ఉన్న దాన్ని బట్టి అవైలబిలిటీని బట్టి అండి, మనకే ఉంటే అవి వేసుకోవచ్చు. నేను బాదాము కొంచెం జీడిపప్పు అన్నీ సన్నగా తురిమేసానండి. ఎండు ద్రాక్ష ఇంతవరకు వేస్తున్నానండి. చూడండి, బాదాము, ఎండు ద్రాక్ష, జీడిపప్పుతో పాటు ఎండు కొబ్బరి కూడా అండి. సన్నగా ముక్కలైనా చేసుకోవచ్చు. నేనేందంటే సన్నగా తురిమేసానండి. మా ఇంట్లో పిల్లలు ముక్కలు అంటే అంతగా ఇష్టపడరు, అందుకని సన్నగా తురిమేసానండి. చూడండి, బాగా వేగి మంచి వాసన వస్తున్నాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. ఆఫ్ చేసుకొని చూడండి, బాగా ఈ క్షీరాన్నము ఎలా చూడండి పక్వంగా తెల్లగా ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ ఉడుకుతున్న దాంట్లో ఇది వేసేయాలండి. కాసేపు ఇంక ఈ నెయ్యి ఉంది కదండి, ఈ మిగిలిన నెయ్యి కూడా పోసేస్తానండి. పోసేసి ఈ నెయ్యితోటి ఒక 5 నిమిషాలు బాగా పక్వంగా గనక ఉడకనిచ్చినట్లయితే ఈ నెయ్యి అంతా కూడా ఆ క్షీరాన్నానికి బట్టి చాలా మృదు మధురంగా ఉంటుందండి. దీన్ని కొంతమంది ఇలాగే ఒకరు పల్చగా తినాలి అనుకునే వాళ్ళు ఇలానే తింటారు, లేదు కొంచెం గట్టిగా చేసుకోవాలనుకుంటే ఇంకొక 5 నిమిషాలు ఉడికించాలండి. ఇది మన ఇంట్లో తినేదాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చండి. చూడండి, పక్వంగా చాలా మెత్తగా ఉడికిపోయింది కదా అసలు. చూడండి, పొంగలి ఎలా పక్వంగా ఉడికిందో, చాలా బాగా వచ్చిందండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు మన దేవుడికి నైవేద్యం పెట్టాలి కదండి, అందుకని ఒక ప్లేట్లోకి, మనం తినే ప్లేట్లు కాకుండా ఎవరైనా సరే అందరికీ మీకు తెలిసే ఉంటుందండి, అయినా ఏదో ఒక మాట చెప్తున్నానండి. మనం తినే ప్లేట్ కాకుండా దేవుడికి సపరేట్గా పెట్టుకునేది. ఫస్ట్ నెయ్యిని అభికరించుకొని తర్వాత ఇలా పొంగళ్ళు తీసుకొని మనం తర్వాత దీని మీద కూడా చక్కగా నెయ్యితోటి అభిగరించుకుంటే అప్పుడు నైవేద్యం పెట్టుకొని దేవుడికి నైవేద్యం ప్రసాదం నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం స్వీకరిస్తే చాలా అద్భుతమైన రుచి ఉంటుందండి. ఎందుకంటే దేవుడికి మనం ప్రసాదం నైవేద్యం పెట్టాం కాబట్టి ఆ దేవుడి యొక్క దృష్టి దాని మీద పడడం ద్వారా ఆ ప్రసాదం కాబట్టి చాలా అద్భుతమైన రుచి ఇస్తుందండి మనకి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్గశిర మాసంలో రేపు గురువారం రోజున మూడో గురువారం కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్షీరాన్నాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధారాస్తవం కానీ ఏదైనా సరే మన ఛానల్లో ఒక చిన్న మంత్రం కూడా చెప్పుకుందండి. ఓ మహాలక్ష్మి మంత్రం, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రం చెప్పుకుంది. దాన్నైనా సరే మీ శక్తి కొలది ఏదైనా సరే పఠించి అమ్మవారికి నైవేద్యంగా కనుక సమర్పించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద కూడా పరిపూర్ణంగా ఉంటుందండి. అంతేనండి ఈరోజు వీడియో.